అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం శారదా నది పరివాహక ప్రాంతాల్లో యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పర్యటించారు. మోంథా తుఫాన్ ప్రభావంతో నదిలో వరద నీరు పెరగడంతో పరిసర గ్రామాల్లో పరిస్థితిని ఎమ్మెల్యే స్వయంగా పరిశీలించారు. స్థానిక ప్రజలు, రైతుల సమస్యలు తెలుసుకుని అవసరమైన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అధికారులకు దిశానిర్దేశం చేశారు.
కూడా ఐడెంటిఫై చేసాం జారిని రెండు మూడు ప్లేసెస్లో, అవన్నీ వేసేస్తాం. ఎందుకంటే మనకు అది అక్కడ వదిలిన తర్వాత టెన్ అవర్స్కి ఇక్కడికి వస్తుంది. సిక్స్ అవర్సా టెన్ అవర్సా?
Ten
Six to ten పడుతుంది మినిమం. ఎంఆర్ఓలు, ఆర్డీఓలు అందరూ, అది మన ఎండిఓలు అందరూ ఉన్నారు. అవునండి, మాకు ఇప్పుడు ఇదంతా మీ మీదంతా ఖాళీ అయినంత వరకు వర్షం తగ్గినా తుఫాన్ తగ్గినా మాకు రాంబిల్లి చాలా ఇంపార్టెంట్. మాకు రెండు మూడు రోజులు ఉంటుంది. ఇదంతా సముద్రంలోకి వెళ్తే కానీ అవ్వదు.
ఎంఆర్ఓ గారికి చెప్పరా? కన్సర్న్ ఎంఆర్ఓ
సరేనండి, అయితే
లెవెల్ ఇంకా పెరుగుతుంది.
సార్ ఇవన్నీ తిరిగి నేను
చదువులే మేడం కూర్చోండి. పర్లేదు, ఆగండి ఆగండి అన్న, వర్షం కట్టింది వస్తుంది. ఎలక్ట్రికల్ వైర్లు కదా ఇటు సైడ్.
లేదు సార్, రాత్రి సచివాలయంలో పెట్టాను సార్. అది సచివాలయంలో ఉంచాను.
నేను మళ్ళీ సచివాలయం ఫోర్స్ చేస్తే సచివాలయం బిల్డింగ్ లో ఉందా అని చెప్పారు.
ఆ, సచివాలయంలో రాత్రి అక్కడే ఉంచాను.
లాట్ లాంగ్ అడుగుతారు, తెలీదు. మామూలు హెలికాప్టర్ లాంటివి కాదు కదా, విపరీతమైన శబ్దం వస్తుంది. దానికి సౌండ్ ప్రూఫ్ ఉండదు కదా హెలికాప్టర్.
పొలంలో రా తలుపులు వేస్తారు కదండి, తలుపులు వేస్తారు.
ఈ తలుపులు వేస్తాం కదా,
తలుపులు వేస్తాను.
ఈ రోడ్డు మనం కాంక్రీట్ వేసుకుంటే దానికి మనకి ఫైవ్ అవుతుంది, ఫోర్ ఫైవ్ అవుతుంది. ఫోర్ ఫైవ్ అయినప్పుడే మనం
ఏరియా బాబు విలేకరిగా కాబట్టి.